అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు రెండు అదిరిపోయే శుభార్తలు అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, జస్ట్ 2 minutes ఉంటుంది. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఆర్టికల్స్ అందిస్తాను. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను మరి స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తుంది. సో ఈ దసరాకి, బోనాలు కాదు, ఈ దసరాకి మహిళలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు 2 చీరలు అయితే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి మంత్రి సీతక్క అపోజ్ చేశారు, అంటే దాన్ని ప్రపోజ్ చేశారనమాట. కల్వకుంట్ల కవిత ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ పండగకి చీరలు పంపిణీ చేసేవారు. కొంతమంది వస్తే తీసుకునేవారు, కొంతమంది తగలెట్టేసేవారు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే చీరల పథకాన్ని ప్రారంభిస్తుంది అనమాట. కాకపోతే దసరాకి, ఇంతకుముందు బతుకమ్మకు ఇచ్చేవారు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ ఏంటంటే దసరాకి, మనకి దసరా కొన్ని రోజులు ఉంది కదా, సో ఈ దసరాలో మహిళలకి 2 చీరలు, అవి కూడా మంచి చీరలు. దానికోసం 315 కోట్లు ప్రభుత్వం కేటాయించింది. ఆల్రెడీ డబ్బులు వారికి ఇచ్చేసింది. ఎవరైతే చీరలు కంపెనీస్ ఉంటాయో వారికి ఇచ్చేసింది. వారి దసరా టయానికి ఆ చీరలు ఏవైతే ఉన్నాయో మ్యానుఫ్యాక్చర్ చేసి తెలంగాణకి అయితే అప్పచెప్పేస్తారు. సో తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ అందరికీ కూడా 2 చీరలు ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే, డ్వాక్రా మహిళలకి స్వయం ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వబోతూ ఉంది. దాంతోపాటు స్వయం ఉపాధి కోసం స్త్రీనిధి ద్వారా రుణాలు కూడా ఇవ్వబోతుంది. అంటే కిరాణా కొట్టు, సోలార్ పైప్స్, డ్రోన్స్, ఏదైనా షాప్స్ పెట్టుకుంటే దానికి కూడా ప్రభుత్వం అయితే కొన్ని వేల కోట్లు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఈ దీనికి కూడా డ్వాక్రా స్త్రీనిధి యానిమేటర్ ద్వారా, గ్రామ సంఘాల ద్వారా మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీని గురించి ఇంకా అప్డేట్ అయితే రావాల్సి ఉంది. సో అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.